రే, ఇంత పొద్దు పొద్దున్నే పార్టీ ఏందిరా?
రే, ఇక్కడ ఫుడ్ చాలా బాగుంటుంది, పదరా.
Sir, order sir. Puri, dosa, chicken biryani, mutton biryani.
రే, దోశతో స్టార్ట్ చేద్దాం.
ఆ.
దోశ తీసుకునండి.
సాంప్రదాయిని సుప్పిని.
అన్నా, ఇంకో దోశ. అన్నా.
అన్నా, ఇంకా ఎన్ని దోశలు తింటావన్నా?
నేను సరదా సరదాకే 10-15 దోశలు తినేటోన్ని. వీడేమో పార్టీ ఇస్తున్నాడు, ఇంకా చూసుకో మళ్ళా. ఇంకో దోశ.
దోశ పిండి అయిపోయిందన్నా, కానీ పూరి ఉంది.
హా, తీసుకొని రా.
అన్నా.
మీది మొత్తం 1000 అయింది, 2 లీవర్లు ఎక్స్ట్రా.
అన్నా.
సరే పదా.
నీ అమ్మ, డబ్బులు లేకుండా పార్టీ పిలుచుకుంటున్నాడు.